రే రే సరేనా పార్టీని రేట్ చేయండి ఐస్లండ్ రేట్ ట్రై టు బీ ట్రై టు బీ వర్దియంటి రిస్పెక్ట్ రిస్పెక్ట్ ఐంట్ కట్ టు సీ ఇట్ కట్ టు సీ మై కంట్రీ ఇస్ గోయింగ్ టు ఆల్ ద పబ్లిక్ ఆఫ్ హెలో సిటీ నర్సరీ నుంచి ఐదో తరగతి వరకు క్లాసులు ఈరోజు స్టార్ట్ చేశారు ఎల్లుండు సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అంటే ఒకే రోజైతే అటు పేరెంట్స్ అందరూ వస్తుంటారు కాబట్టి రెండు దఫాలుగా స్టార్ట్ చేయాలనుకొని స్టార్ట్ చేయటం జరిగింది నిజంగా ఆ పిల్లలు ఆ తల్లిని చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది అయితే ఈ బిల్డింగ్ని అఫీషియల్గా ప్లే గ్రౌండ్ ఈ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడానికి విద్యాశాఖ మంత్రి గారు ఏడవ తేదీ వస్తున్నారు ఆరో తేదీ ఈవినింగ్ వచ్చి ఏడవ తేదీ మార్నింగ్ యాక్చువల్గా ఈ స్కూల్ బిల్డింగ్ని ఇనాగరేషన్ చేయడం జరుగుతుంది నిజంగా ఈ స్కూల్ ఇంత చక్కగా తీద్దిన అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సిసి గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తాను ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జి అటు డిఈఓ ఈఓ ఎంఈఓ ఎంఈఓ అందరూ చాలా సహకరించారు మున్సిపల్ కమిషన్ గారు ప్రజాప్రతినిధులు కూడా చాలా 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 చక్కగా తీర్దిద్దారు నిజంగా ఐఎమ్ రియల్లీ హ్యాపీ ఏదైతే నేను జూన్లో ఎడికి వస్తే భయంకరంగా ఇదంతా ముళ్ళ పదలు మీరు కూడా వచ్చారు మీ మీ టీవీలో బంధించున్నారు సార్ ముందుకు బాగద్దు బాగుంటాయి అన్నారు బాగుంటాయి సార్ బాగుద్దు అన్నారు అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా ఉంది నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది అయితే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగిన అనేక మందిని నేను ఇన్వైట్ చేయడం మొదలుపెట్టాను ఒకరు సుధాకర్ రెడ్డి డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఆయనకి రాగానే నేను కూడా ఒక స్కూల్ చేస్తా అన్నాడు ఆయన కూడా ఈరోజు బెంగళూరు హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు డెవలపర్ ఆయన యాక్చువల్గా ఆనందపడి చేసి ఆయన వచ్చాడు మళ్ళా ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నాడు నిజంగా నాకు ఎంతో ఆనందం ఉంది ఎందుకంటే ఒక స్కూల్ మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు సార్ అంతకుముందు వచ్చాను సార్ పది రోజుల క్రితం మళ్ళీ ఇవాళ వస్తే మొత్తం రూపురేఖలని మారిపోయినాయి సార్ ఎలా చేశారు అన్నారు ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్గా అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్కి పోతున్నాం ఆయన కూడా వాళ్ళ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారులకి వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అక్కడ కూడా దీనికంటే బాగా చేయమని నిజంగా ఆనందం అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా రోజు ఇటు చుట్టుకోట్టు రోజు యాభై పదివేల మంది చదవటానికి అవకాశం ఉంది అది చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దీనికి ముందు రావాల్సిందిగా దాతల్ని ముందుగా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను അഭിനന്ദിച്ചു അളക്ക് കൃതജ്ഞാങ്ങ്ക് യൂ